RFCL లో కాంట్రాక్టు కార్మికులు శుక్రవారం టోకెన్ సమ్మెలో పాల్గొననున్నట్లు ఆర్ఎఫ్సిఎల్ మజ్దూర్ యూనియన్ అధ్యక్షులు అంబటి నరేష్ తెలిపారు. ఈ మేరకు గురువారం నరేష్ మీడియాతో మాట్లాడుతూ, గురువారం ఆర్ఎఫ్సిఎల్ కార్మికుల సమస్యలపై సమ్మె నోటీసులపై చర్చలు ఉన్న సందర్భంగా ఆర్ఎఫ్సిఎల్ యాజమాన్యం చర్చ చర్చల పేరిట కాలయాపన చేస్తూ కార్మికులను యాజమాన్యం నమ్మించి గొంతు కోసినట్టుగా, కార్మికులకు తమకు ఎలాంటి సంబంధం లేదని, కాంట్రాక్టర్ మాత్రమే బాధ్యులని కేంద్ర కార్మిక శాఖ అధికారులకు ఆర్ఎఫ్సిఎల్ యాజమాన్యం రాతపూర్వకంగా తెలపడం జరిగిందన్నారు. ఆర్ఎఫ్సిఎల్ యాజమాన్యం ప్రిన్సిపల్ ఎంప్లాయర్గా తన బాధ్యతను విస్మరించడమే అంటే వారి మోసపూరిత కుట్రలను ప్రత్యక్షంగా ఉదాహరణంగా భావించి కార్మికులందరూ చట్టబద్ధమైన రేపటి టోకెన్ సమ్మెను విజయవంతం చేయగలరని ఆర్ఎఫ్సిఎల్ కార్మికులకు, సూపర్వైజర్లను కోరారు.
ఆర్ఎఫ్సిఎల్ పనిచేస్తున్నటువంటి కార్మికులు, అన్ని రంగాల నుండి కార్మికులు, హెచ్కే డిస్పాచ్ కానీ, ఎలక్ట్రికల్ కానీ, మెకానికల్ కానీ, అన్ని కార్మికులు, లూబ్రికేషన్ కానీ, ప్రతి ఒక్క కార్మికులు మరి సూపర్వైజర్ వారికి, వారి స్టాఫ్ కూడా అందరికి కూడా నమస్కరించి చెప్తున్నాం. వాళ్ళందరికీ కూడా ఇవాళ ఆర్ఎఫ్సిఎల్ యాజమాన్యం ఆర్ఎల్సి దగ్గర చర్చలకు రావాల్సి ఉండే, కానీ చట్టాలు అన్నింటినీ తీసి ఇవాళ ప్రిలిమినరీ అబ్జెక్షన్ అని చెప్పి మెయిల్ పెట్టి లెటర్ పంపి కార్మికులకు మాకు సంబంధమే లేదు, కార్మికులు కాంట్రాక్టర్ మాకు సంబంధం అని చెప్పి తన మోసపూరితమైనటువంటి వైఖరిని, తన సిగ్గులేని నియంకుశ నిరంతర ధోరణి ఇలా కురిపించింది. కార్మికునికి కంపెనీకి సంబంధం లేదా? కార్మికుడు కష్టపడంది ఐదు వందల కోట్ల రూపాయల లాభాలు వచ్చినాయని ఎట్లా చెప్పుకుంటా ఉన్నారు సిగ్గు లేకుండా? నేను మేనేజ్మెంట్ ని చెంపపెట్టుగా మేనేజ్మెంట్ కి మేము గుణపాఠం నేర్పించాలనుకుంటున్నాం. ఇలా కార్మికుని హక్కు అయినటువంటి సమ్మెను టోకెన్ సమ్మెకు పిలిపిస్తున్నాం ఆర్ఎఫ్సిఎల్ మజ్దూర్ యూనియన్ తరపున. కార్మికులకు చెప్తున్నాం, సూపర్వైజర్లకు చెప్తున్నాం, రేపటి రోజున రోజు రోజు మరింత క్షీణించిపోతా ఉన్నది. ఇండస్ట్రియల్ రిలేషన్స్ మెయింటైన్ చేసేటువంటి సందర్భం లేదు. మంచి ఐఆర్ మెయింటైన్ చేయాలి అని కార్మికుల తరపున మేనేజ్మెంట్ కి యూనియన్ తరపున విన్నవించి మేనేజ్మెంట్ కు తెలియజేస్తా ఉన్నారు. రేపు ఒక్కరోజు సమ్మెతో నువ్వు ఇట్లా దిగి రాకపోతే ఎల్లుండి పద్దెనిమిది తారీఖు రూపు కన్సలేషన్ డేట్ ఇచ్చిండు. ఆ లోపల నువ్వు కార్మికుల సమస్యకి ఇట్లా పరిష్కారం చేయకపోతే నిరవధికమైనటువంటి సమ్మె చేస్తాము.